హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? ఏం లేదండి, ఈరోజు నేను ఉదయం నుంచి సాయంత్రం దాకా టిఫిన్ షాపుకి సంబంధించిన పనులన్నీ చూపిస్తాను. ఉదయం లేచిన కాడి నుంచి ఏమేమి పనులు చేసుకుంటాము, సాయంత్రం దాకా ఎన్ని పనులు ఉంటాయో చూపిస్తాను. ఉదయాన్నే లేయంగానే ఇడ్లీ పెట్టేశానండి, సాంబార్ పొయ్యి మీద పెట్టేసా, చట్నీ ఆడుతూ ఉంది గ్రైండర్లో. నేను వచ్చే లోపల దోశ పిండి పొంగిపోయి ఉందండి, అది కూడా క్లీన్ చేసుకుంటాను. చూడండి, ఇంకా షాప్ తీయలేదు, అన్నీ రెడీ అవుతున్నాయి కదా. ఇప్పుడే 6:30 అయిందండి. షాప్ తీసిన తర్వాత ఫస్ట్ వాయి ఒక బోండా వేసేసాను, ఒక వాయి, రెండవ వాయికి పెట్టుకో ఉన్నాను. అంతలోపల దోశ పిండానికి కూడా హీట్ అవుతూ ఉంటుంది, వెలిగించున్నాను. బోండా అయింది, ఇడ్లీ అవ్వలేదండి, ఇంకా తీసుకురావాలి. షాప్ కూడా సర్దాలి, ఇంకా సర్దలేదు, ఇంకా టైం ఉంది. అన్ని దోశలు ఈ టిఫిన్ అయిపోయిన తర్వాత అండి, లాస్ట్ మూమెంట్లో ఉంది, కొంచెమే ఉంది. అప్పుడు మా ఆయన దోశ పోస్తున్నాడు. అయిపోయింది, దాదాపు అయిపోయింది, కొంచెం ఉంది. టిఫిన్ అయిపోయిన తర్వాత అంగడి సర్దేస్తున్నామండి. అంగట్లో కూల్ డ్రింక్స్ అన్నీ సర్దుతున్నాడు. ఈ కూల్ డ్రింక్స్ అన్నీ సర్దేసి కుర్కురేలు అన్నీ సర్ది పెట్టేసిన తర్వాత చూడండి, అంగడి సర్దేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం కల్లా నూడిల్స్ కూడా వేస్తామండి. ఇప్పుడు సాయంత్రం 4 అవుతుందండి టైము. ఇప్పుడు మళ్ళీ ఇంకా మళ్ళీ టిఫిన్ వేయాలి నేను. మళ్ళీ బోండా, వడ, అలసంద వడ, బజ్జీ, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ ఇవన్నీ వేయాలి. ఇంట్లో వేసి అక్కడ పెట్టేస్తానండి. ఉదయాన్నే అయితే అక్కడే వేస్తాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుంటున్నాను.
ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి వేయడం. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాను పిండ్ల వరకు. ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇది మినపడ పిండి అండి. మిక్సీ పట్టేసి ఆనియన్ను, కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసి పెట్టేశాను. ఇది బోండాకండి. దీంట్లో అదే విధంగా పచ్చిమిర్చి, ఆనియన్ను, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి కలపాలి. ఇది వచ్చి అలసంద వడకండి. దీంట్లో కూడా అదే విధంగా 3 రకాలు వేసి పెట్టేశాను. ఇప్పుడు కొంచెం సోడా ఉప్పు వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక బాండ్లు పెట్టేసుకుంటున్నానండి. పెట్టేసి ఆయిల్ పోసేసామంటే బాండిలు హీట్ ఎక్కే లోపల కలుపుకోవచ్చు. పెద్ద బాండ్లు కాబట్టి ఒక 4 లీటర్ల దాకా కావాల్సి వస్తుందండి ఆయిలు. ఈ ఆయిల్ కాగిన తర్వాత వడలు వేసేస్తానండి ఫస్ట్. బజ్జీలకు కూడా మిరపకాయలు పక్కన పెట్టుకున్నాను. ఇవి వేస్తానే అవి కట్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా చిటపట్లాడుతుంది. ఇంకా బాగా ఈ చిటపట్లు ఆడకుండా బాగా కాగిన తర్వాత వడేసుకుంటాను. ఇప్పుడు కొంచెం సోడా ఉప్పు వేసుకొని అన్నిట్లో పిండిలో కలిపేసుకుంటున్నాను. ముందుగా వేస్తే పాడైపోద్దండి సోడా ఉప్పు, అందుకని వేసేటప్పుడు కలుపుకుంటే సరిపోద్ది. మూడిట్లో కూడా వేసేస్తానండి. 3 కాదండి, 4 ఉండేది. బజ్జీల పిండి కూడా ఉంది పక్కనే, అది కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మినపొడి వేసేసుకుంటాను. ఇట్లా ఒకసారి వేసి చూసుకున్నామంటే అది ఆయిల్ ఖాళీ బాగా వీట్ అయ్యిందో లేదో తెలుస్తుంది. బాగా వేడెక్కినాక వేస్తే బాగా వస్తాయండి వడలు. చల్లగా ఉన్నప్పుడు కానీ వేస్తే కిందకి దిగిపోయి అతుక్కోపోతాయి. వడవ, బోండా బాగా ఈ వీటి మీద ఉన్నప్పుడే ఆయిల్ వేయాలండి. బజ్జీలు కూడా అంతేను.
ఒకదాని తర్వాత ఒకటి అట్లాగే వేసేసుకుంటాను బాండల నిండా. ఇలా మొత్తం వేసేసుకోవాలి. పిండి ఎంత ఉందో అంతవరకు వేసేసుకోవాలి. ఒక వాయి వేస్తానండి ఇప్పుడు. మళ్ళీ బోండా వేయాలి, తర్వాత బజ్జీ వేయాలి, తర్వాత అలసంద వడ వేయాలి, తర్వాత మళ్ళీ వడ వేస్తాను. అన్ని రకాలు ఉంటాయి కదండి, నచ్చింది తీసుకొని వెళ్తారు. దీంట్లోకి పల్లీ చట్నీ చేస్తాను, ఎర్రకారం చేస్తాను, అల్లం చట్నీ చేస్తాను, టమోటా చట్నీ చేస్తాను. ఎప్పుడు ఈ 4 చట్నీలు మాత్రం మా కాడ ఉంటాయండి. ఇందాక ఫస్ట్ వేస్తున్నాం కదండి, అవి తిరగతిప్పేసుకుంటాను. అవి ఒక సైడ్ కాలిపోయాయి. చూడండి, బాగా వేగిపోయాయి. ఇట్లా కాలాలి ఎర్రగా. తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఐదప్పుడు స్టార్ట్ చేశానండి పనులన్నీ. ఇప్పటికీ 6 అయిపోయింది, చీకటి పడిపోయిందండి. ఇది తీసి పక్కన పెట్టేసి ఈసారి బజ్జీ వేసేస్తానండి.
బజ్జీలు కూడా అయిపోయాయి. బాగా చీట పడిపోయింది కదా, 7, 7:30 అయిందండి టైము. తర్వాత అన్నీ అయిపోయినాక మళ్ళీ వడేసానండి. పొద్దుగూకినాక షాప్లో అండి ఇది. ఇది మొత్తం మళ్ళీ అయిపోయి ఇంట్లోకి వెళ్ళే ముందు వచ్చేటప్పుడు కలిపి పెట్టుకున్న పిండ్లు, సామాన్లు అన్నీ బయట వేసేసాను. ఇంకా వెళ్ళిపోతున్నానండి.